అది తెలుస్తుంది.
ఎవడి కథ ఎవడి చేతిలో ముగుస్తుందో పైనున్న భగవంతుడు రాసే ఉంటాడు. ఏ కథ ఏ గతి జరుగుతుందో అది నేను నిర్ణయిస్తాను.
ఎవరా నువ్వు?
నీలాంటి రౌడీ నా కొడుకులను అడ్డు తొలగించడానికి వచ్చిన పోలీస్ సింహాన్ని. పేరు కళ్యాణ్, డిప్యూటీ కమిషనర్ పోలీస్.
ఏయ్! నీలాంటి కమిషనర్లు నన్ను అడ్డు తొలగించిన గుట్క పండుతో సవాల్ చేస్తున్నావు. నీ శవాన్ని శంకరగిరి మాన్యాలకు పంపక ముందే ఇక్కడ నుంచి పారిపోరా.
రే రే, నాకు తెలిసింది ఒకటే, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటా, వాడి అంతు తెలుస్తా, వాడిని నామరూమా లేకుండా చేస్తా. ఇదిరా ఈ డీజీపీ తెలిసిన ధర్మం.
సోను డీసీపీ, నీతి న్యాయం దర్మియాన నీతి వాక్యాలు పలికే వాళ్ళని అంతం చేయటమే ఈ గుట్క పాండు పని.
రే పాండు, నీలాంటి నీతి పరులు ఉండబట్టారా, అవినీతి పరులు ఉండబట్టారా ఈ దేశం అవినీతిమయంగా మారిపోతుంది.
రేయ్! నా ఎదురుగా నిలబడి నాకే సవాల్ చేస్తున్నావు. ఎవర్రా నువ్వు?
నీ చేతుల్లో చనిపోయేంత బలహీనుడు కాదురా ఈ పంజాయిపున బెబ్బులే.
నీలాంటి సింహాలు 100 మంది వచ్చినా నా చిటికెన వేలు కూడా కదిలించలేరురా.
నువ్వెంత అన్న నీ నడుతాను, ఈ కళ్యాణ్ సామాన్యుడు కానని చూపిస్తాను.
మాతో పెట్టుకున్నవాడు ఎవరు ఈ భూమి మీద బతికి బట్ట కట్టలేదురా.
మర్యాదగా నా మాట విని పేదవాళ్ళ నుంచి లాక్కున్న భూమిని తిరిగి వాళ్ళకి అప్పగించండి.
ఓ, అంటే నువ్వు పేదవాళ్ళ పాలిట దేవుడు అన్నమాట. రే, నీ మాట వినం, ఏం చేసుకుంటావో చేసుకోపోరా.
రే, నవభారత నిర్వీర్యం.